నమస్కారం అండి. మాది ఈస్ట్ ఎడవెల్లి గ్రామం. నా పేరు రాతిపల్లి శ్రీనివాసరావు. మా ఆవిడ పేరు రాతిపల్లి మాధవి. మాకు సిహెచ్ పోతేపల్లి గ్రామంలో 1 ఎకరం పొలం మా ఆవిడకి కట్నం కింద పశువు కింద ఇచ్చారు. అందులో పామాయిల్ తోట ఉంది. అందులో మేము సాగు చేసుకుంటాం, మా కుటుంబాన్ని పోషించుకుంటున్నాము. మేము దానికి ఫినిషింగ్ వేసుకుందామని చెప్పి సర్వే గారితో సర్వే చేయించుకుని, సర్వే నిర్ధారణ చేసుకుని సర్వే ఫినిషింగ్ వేసుకుంటున్నాం. ఈ ఫినిషింగ్ వేసుకుంటే సదరు సుందరటి యేసుదాసు, ఎడవెల్లి గ్రామానికి చెందిన సుందరటి యేసుదాసు వాళ్ళ కుమారులు, సుందరటి కృష్ణ వాళ్ళ కుమారులు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని చంపుతామని చెప్పి మా ఫినిషింగ్ రాళ్ళను ఇరక్కొట్టి మా సర్వే రాళ్ళను కూడా పీకేసి మీ దిక్కున్న కాడ తిప్పుకోండి, మళ్ళీ ఫినిషింగ్ వేసినా పాతినా మిమ్మల్ని చంపుతామని బెదిరించారు. మాకు భయం వేసి ద్వారకా తిరుమల ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం. ద్వారకా తిరుమల ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా ఆయన మా కాగితాలు చూడగా గిరాటేసి మమ్మల్ని భయభ్రాంతికి గురి చేసి మమ్మల్ని చంపుతామని బెదిరించారు. మళ్ళీ లేనిపోని కేసుల్లో ఇరికిస్తామని బెదిరించారు. మాకు స్టేషన్ కాడ కూడా వెళ్తాకి భయం వేస్తుంది. మాకు సదరు స్టేషన్ ఎస్ఐ గారే న్యాయం చేయకపోతే మాకు ఇంకెవరు న్యాయం చేస్తారు? మేము ఏదో పురుగు మందు తాగి ఆత్మహత్య శరణ్యమని మేము కుటుంబం అనుకుంటున్నాం. మాకు న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.